friends, ఈ సండే మార్నింగ్ మాది బ్రేక్ఫాస్ట్ అయితే సేమియా ఉప్మా చేసింది నిహారిక. నిన్న దోశ ఇడ్లీకి వేద్దామంటే పాపకి నేను ఉదయం నుంచి కొద్దిగా డల్గా ఉండింది. రాత్రి మాత్రలు పొద్దున మాత్రలు పడే లోపల మళ్ళీ మూతి ముందుకు వచ్చింది.
కాదు బావా, ఈరోజు తనుజ ఓ పని చేసింది.
ఏంది?
చాలా రోజుల నుంచి
రాము గడిగేసావా? చూస్తున్నాడట.
వేసా. ఇప్పుడు ఏంది చేప నీసు వాసన తగిలింది, ఇప్పుడు ఆ ముక్క నాకు పడలేదే. అదిగో రాము చూడమా,
వంటింటి తలిపేసి లేకపోతే
చాలా రోజుల నుంచి తనుజమ్మ సేమియా ఉప్మా చేయి సేమియా ఉప్మా చేయి అంటాను కదా, ఈరోజు చేసింది. ఈరోజు కూడా చేసేటట్టు లేరు అనుకొని షాప్కి వెళ్ళి సేమియా ప్యాకెట్ తెచ్చేసింది.
మాదేమంటే ఓహో, ఇది తమరి ప్లానా?
ఎంత తెచ్చింది చెప్పు?
పెద్ద టెంకాయలు ఏందమ్మా?
డాడీ, తను సైకిల్ తొక్కింది 2 సార్లు.
ఒరే నీకు కొద్దిగా తగ్గని నేను దొక్కిస్తా.
అది
ఓకే ఫ్రెండ్స్, మేమైతే టిఫిన్ చేసి నెక్స్ట్ మనం చేపల కూర దగ్గరికి వెళ్ళిపోదాం.
అది కూడా ఏం చేప?
రాగి గెండి ఉన్నాయి నిహారిక, సందువాలు ఉన్నాయి, మొయ్యి చేపలు ఉన్నాయి, జల్ల చేపలు ఉన్నాయి, కానీ ఫ్రెష్గా ఉన్నాయి.
ఎండి భలే ఉంటుంది.
సరే ఇచ్చేసి మా ఇచ్చేసి అన్న, బాగున్నాయి.
ఏమైనా రాగి గెండి.
మామిడికాయ కూడా చిక్కింది, పునారసకాయ అయితే లేదు.
ఆహా పర్లేదులే, మామిడికాయ ఉంటే చాలు, పుల్లగా ఉంటే చాలు అంతే.
మామిడికాయ పుల్లగా ఉందని చెప్పింది ఆమె. తీసుకుంటాం కదా కొద్ది కొరుకు చూడు నీకు అర్థమైపోద్ది అనింది. అది కొరిగితే పుల్లగా ఉన్నా తీయగా ఉన్నా తీసుకొస్తే మనం వద్దులేమ్మా, అది గట్టిగా ఉన్న కాయ ఇచ్చేసి అని చెప్పి తీసుకొచ్చేసి 20 రూపాయలు చెప్పింది కాయ.
ఫ్రెండ్స్ అది 20 చిన్న కాయ ఉందనా?
ఏందమ్మా 20 అంటే ఎక్కడా లేదు ఈ చుట్టుపక్కల, మన దగ్గర తప్పితే, అందుకు డిమాండ్ అనింది. నవ్వుతా సరేలే అని తీసుకొని వచ్చేసి.
ఫ్రెండ్స్ మీకు ఒక మాట చెప్తాను, గెండి చేప తర్వాత బొచ్చి వాటిల్లో వాటితో కూర చేసుకొని తింటే దానికి తగ్గట్టు మామిడికాయ కూడా వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కూర.
అది కొంతమందికి ఇష్టం ఉంటుంది ఫ్రెండ్స్, కొంతమందికి ఏంటంటే ఎక్కువ తినరు కాబట్టి మీకు ఆ టేస్ట్ తెలియక నచ్చదంటారు.
అవును,
ఒకసారి మటుకు బొచ్చి కానీ గెండి కానీ చేసుకునే రీతిలో చేసుకుని తింటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మిగతా చేపలు టేస్ట్ ఉండవని కాదు, అంటే మరి నేను చిన్నప్పటి నుంచి అవి మా నాన్నగారు మాకు పెట్టడం, మా అమ్మగారు చేసి పెట్టడం వల్ల నాకు అట్లా అనిపిస్తుంది తెలియదు.
ఈ టేస్ట్
కానీ మిగతా చేపలు కూడా అన్నీ బాగుంటాయి. వాటిలో ఎక్కువగా నాకు ఏంటంటే బొచ్చి గెండి చాలా బాగుంటుంది, అన్నంలో కలుపుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే. సరే చెప్పడం దేనికి, మనం చూసేద్దాం. ఫ్రెండ్స్, మహాశివరాత్రి తిరునాళ్ళకి రథాన్ని ఓపెన్ చేస్తున్నారు. మొత్తం ఇప్పేస్తారు ఫ్రెండ్స్. ఇదిగోండి కింద పైన గోపురం దించేశారు.
friends, రుద్దుడు మొదలైంది.
కాకపోతే ఓకే బావా,
పొయ్యిలో బూడిద లేదా?
ఇలా బుడ్డుకు వచ్చిద్దా?
గరుగ్గా ఉందిగా కింద బండ.
అంత గరుగ్గానే ఉంది. ఇది వైట్, ఈ బ్లాక్ అంతా పోవాలి.
అదిగో నాకు ఇస్తే నేను దోమతా అంటున్నాడు.
ఆయన తాగటమేమో కానీ శుభ్రంగా తినేసేస్తాడు. అది వాడు బాధ వాడిది. చూడు తపన
కట్టేసారే అనవసరంగా నన్ను.
కట్టయిపోతే మాట వినడు రాము.
ఎవరు?
ఎవరి మీ అరిటాకు సాటునుంది? అరే గంగా భవన్ టెంకాయలు,
గంగా బాగుంటాయి బ్లాక్ అంతా.
ఒరి కేరళ టెంకాయలు.
నువ్వు బెంగళూరు టెంకాయలు, ఇవి అమెరికా టెంకాయలు.
ఎవరు
ఇదే అమెరికా.
మన దేశం కాదైతే.
చూడు
నువ్వు నువ్వు కర్ణాటక.
ఇప్పుడు రెండు చేపలు పులుసు పెట్టుకో, ఒక చేప సన్నగా దెబ్బలు కోసి, చిన్న చేప ఒకటి, ఆ మూడిట్లో చిన్న చేప చూసి సన్న దెబ్బలు కోసి ఫ్రై చేసే పని చెయ్యి.
దబ్బలు పోయమంటావా?
ఏమో నీ ఇష్టం అమ్మవు.
ఈ దబ్బలా ముక్కలా?
పులుసుకు ముక్కలు ఫ్రైకి
దెబ్బలు.
ఏం దబ్బలు ఇవి? దోసకాయ దబ్బలా, బెండకాయ దబ్బలా, టమోటా దబ్బలా?
సన్నగా కోస్తే ఫ్రై బాగుంటుందిగా.
ఏమి దబ్బలు?
రుద్దు చెప్తా.
నువ్వు దబ్బలు అనకూడదు వాటిని, పీసులు అనాలి.
ముక్కల పీసులా? ఓకే. ఓ ఇంగ్లీషా? అమెరికా కదా నువ్వు మర్చిపోయినా, మన దేశం కాదు.
వా పీస్, ఇంగ్లీష్ పీస్ అంటూ చూడు ఎడ చదువుతున్నాడు.
ఓ రామా, మనం చూస్తే చెన్నై చేపల బ్యాచ్, ఆడు చూస్తే అమెరికా వాళ్ళు, అంతా మన దేశపోళ్ళు కాదురా. అదిగో అరిటాక్ కింద
అయితే అమెరికాలో పచ్చి తింటారు కావాలా
ఏంది టూనా చేప ఉంటుంది చూసావా?
చేపలు అంటే?
అది రేటు ఎక్కువ, దాన్ని తింటారు పచ్చిది పీసు, మంచిదంట, ఆరోగ్యం అంట.
అవును.
తనిగా పొయ్యిలో బూడిది కొద్దిగా తెచ్చి శాంపిల్ చూద్దాం.
అమ్మా
ఓ బ్లాక్ పోయిద్దో పోదో.
పోద్దులే,
ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా.
అవును, నేనేం ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను?
ఏమో మాకేం తెలుసు, నీకే తెలియాలి.
కానసు
ఏంది
ఇంగ్లీష్ కానసు అంటున్నాడా?
సార్ అంటే అన్నం, కానా అంటే వాటర్.
వెళ్తుందిలే.
ఇదిగో అసలు
బాగా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్.
చూడు, నీకు వీలైతే ఆ మూడిట్లో చిన్న చేప చూసి ఫ్రై చేసే పని చేయి, లేకపోతే ముక్కలే వేసి పులుసే చేసేసి.
చూస్తాలే కొద్దిగా.
నీట్గా బ్లాక్ లేకుండా పొయ్యిలో బూడిద వేసి, ఇదిగోండి పైన అంతా బ్లాక్ అంతా తీసేసింది, పులుసు అంతా వచ్చేసింది, నీట్గా ఉంది ఇప్పుడు చేప. అరే అరే ఏందిరా, వస్తాయి ఉండు, నీ భాగం నీకు వస్తాయి ఉండు.
గోరంతా బావా ఊకుంటే అంత ఇబ్బంది ఉండదు.
<laughs>
ఊక లేకపోయేసరికి బూడిద కదా చెయ్యి అంత గోరంతా నొప్పిపోతుంది.
అరే
మూడు చేపలు ఊకైతే సింపుల్గా అసలు పైన పోయిన కానీ భలే వచ్చిద్ది మా వాడికి.
ఇప్పుడైతే ఫ్రెండ్స్ మనకు కావాల్సిన సైజులో చేపల ముక్కలు వేసుకుందాం.
అయ్యొద్దు.
మా ఇది కూడా తింటారాము.
ఏ వాటి చేస్తారు వాడు.
కళ్ళు కూడా వద్దులే, కొంతమంది కళ్ళు తింటారు, మనకొద్దు.
వద్దు. దీంట్లో రావా? దాంట్లో మొయ్యి చేపలు వచ్చినట్టు రావా?
దీంట్లో రావు బావా, మొయ్యి చేపలోనే వస్తాయి.
తలకాయ బలం ఉంటుంది ఫ్రెండ్స్, చేప తలకాయ. నిహారిక తింటుంది బాగా, మా అమ్మ తింటుంది.
మమ్మీ అయిపోయింది.
జనలేదు.
అవునా? ఆ బ్లాక్ అంతా లాగి
ఎలాగో ముక్కలు కట్ చేస్తాను కదా, పీస్ పీస్గా శుభ్రంగా వచ్చేసి ఇబ్బంది ఏమి ఉండదు.
అప్పుడు క్లీన్ చేసుకుందాం.
పులుసు కదా.
పులుసు
జన ఇప్పుడిప్పుడే కావాలి పుడుతుంది, లైట్గా ఉంది. ఇదిగో అవి మళ్ళీ కడగాల
ముందు కట్ చేసుకో.
శుభ్రంగా. తోక ఇంతనే వేసేస్తున్నా పొడుగ్గా.
లేసేయి, నీ నోటికి బాగుంటుందిరా తినేదానికి.
ఒక్క దాంట్లో కూడా జనలేదు బావా.
ఇప్పుడు జన టైం కాదులే, గుడ్లు పెట్టే టైం కదా ఇప్పుడు.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నీట్గా ఆ ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత తింటేనే చూద్దాం. ఏమే ఏంది క్వా క్వా అంటున్నావేంది?
మీరు ఇలా తలకాయ కోసేసిన తర్వాత శుభ్రం కడిగేసుకుని కూర వేసేసుకోమాకండి. ఇప్పుడు దవడ ఉంది కదా, ఇందులో పుల్లు ఉంటాయి.
దవడకు కూడా
ఇదిగో
ఉరి నిజమే. అవి కూడా ఫ్రెండ్స్ చిన్న పుల్లు ఉన్నాయి చూసారా?
చూడు ఎన్ని పుల్లు వస్తుంది చూడు. ఇప్పుడు
ఊరి
తెలియదు కదా కొంతమందికి, నాకు కూడా తెలీదు. ఒక ఆమె చేపలు తీస్తుంటే ఆమె కోసేటప్పుడు నాకు చూపించి చెప్పింది.
ఓకే,
అప్పటి నుంచి నేను ఇలా తీసేస్తాను పుల్లు మొత్తం
ఓకే.
శుభ్రంగా వచ్చేసింది. దీంట్లో కూడా ఉంటాయి పుల్లా. ఇదిగో చూడు ఎట్టొచ్చాయి.
ఊరి అవును, చూసుకోండి ఫ్రెండ్స్ తీసేటప్పుడు, ఒకవేళ తెలియకపోతే మీకు. పాపం నిహారిక వండుతా ఉంది ఫ్రెండ్స్. నిహారిక, ఎంతవరకు వచ్చింది చేపల కూర?
ఇప్పుడే తిరగమాత పోసాను బావా, ఇంకా ముక్కలు వేయలేదులే.
అవునా?
పులుసు కాస్త చిక్కబడితే అప్పుడు చేప ముక్కేస్తా. ఇంకొంచెం ముందు రావచ్చు కదా బావా, చేపల కూరలో కూడా ఇప్పుడే వేసింది.
ఏ
గిన్నె ఖాళీ అయిపోయింది.
అవునా ఫ్రెండ్స్, మా ఇంట్లో ఈ Sunday happy family Niharika village బ్లాగ్స్లో చేపల కూర అయితే రెడీ అయిపోతా ఉంది, ఉడకతా ఉంది. మామిడికాయ కూడా దొరికింది. <laughs> పొడి వేసావైతే ముక్కలు.
మామిడికాయ వేసేసా, ముక్కలు ఇంకా ఇలా పులుసు కొద్దిగా దగ్గరికి వచ్చింది అనుకో, ఏంటంటే ఒక చేప ముక్క ఏమైనా తొందరగా మగ్గిపోద్ది, ముందేసేస్తే చెదిరిపోద్ది ముక్క, అందుకోసం.
ఓకే ఓకే, కలర్ మటుకు అదిరిపోయింది నిహారిక, మామూలుగా లేదు. ఒక్కరోజు చిక్కబడాలైతే. టమాటాలు ఎన్ని వేసావు ఏంది?
టమోటాలు 5 వేసా, పచ్చిమిర్చీలు 4 వేసా, మామిడికాయ 1, ఎర్రగడ్డలు 2, కరివేపాకు రెమ్మలు 2, కొత్తిమీర పిడికిడు, తర్వాత చింతపండు వచ్చేసి ఇప్పుడు మామిడికాయ వేసాను కాబట్టి మా పెద్ద నిమ్మకాయ కంటే కొంచెం తక్కువ.
చిన్న నిమ్మకాయ వేసుకో. పులుపు, అది మామిడికాయ పులుపు, ఇది పులుపు కదా.
ఇప్పుడు చింతపండు మనం కొంచెం తగ్గించేసుకుంటే ఆ పులుపుకి ఈ పులుపుకి కరెక్ట్గా సరిపోద్ది.
ఈ చేపల పులుసులో ఫ్రెండ్స్ పులుపు అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మనం వేసే మెంతు, అదే అలాగే మనం వేసే ఆ మెంతులు, జీలకర్ర, ఆవాలు కూడా, ధనియాలు, ఇంకా
ధనియాలు, ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, తెల్లగడ్డ.
అది కూడా ఎక్కువైనా ఇబ్బందే, మరి తక్కువైనా ఇబ్బందే. మనం తీసుకున్న ఆ చేపలు కేజీయా 2 కేజీలా దాన్ని బట్టి చూసుకొని అంచనాతో వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఏంటంటే ఇప్పుడు మెంతులు ఎక్కువ వేసామనుకో కూర చేదైపోద్ది.
చేదు. అవును
ఇన్ని వేసుకుంటే చాలు అంతే.
అవునవును.
కేజీ తీసుకున్నా 2 కేజీలు తీసుకున్నా మెంతులు అనేవి కొన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఆవాలు కూడా కొన్ని, ధనియాలు వేసామంటే వేసాం, జీలకర్ర కూడా చిటికిడే.
కూర అయితే గుమగుమలాడిపోయి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. చేప పడింది అనుకోండి ఇంకా స్మెల్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు స్మెల్ ఎందుకంటే ఆ మెంతులు పొడి వేసింది కదా, దానివల్ల స్మెల్ వస్తుంది. చేప ముక్క పడింది అనుకోండి, ఆహా, ఇంకా అరిటాకులో భోజనం మధ్యాహ్నం ఈరోజు.
మళ్ళీ ఉంటుంది చేపల కూర అరిటాకు.
<laughs> పెద్ద ఏది
మా ఇంట్లోకి వెళ్ళింది బాబా.
ఇంకా ఇప్పుడు వేస్తావు ముక్కలు దాంట్లో?
ముందుగా చిక్కపడలేదు, అలకగా ఉంది, ఇప్పుడే అయిపోతుంది కదా.
సరే ఉడకనే తంతలేక
ఇదిగో చూడు,
ముందు ఈ అమ్మాయికి నోటికి పాపం
ఉప్పు చూస్తావా?
ఎట్లా ఉందో. నోరు చేదుగా ఉందిరా, నోరు చేదుగా ఉందా?
చేతునా? ఇది ఉప్పు చూస్తావా?
ఉప్పు చూడు.
చేతులు కడుక్కున్నావా? కడుక్కున్నావా?
నాలుగు కడుక్కుందిలే.
కుడి చేపెట్టు, బాబెట్టు, కాలదలే.
చూడు ఉప్పు చూడు ఎట్లా ఉందో, సరిపోయిందో లేదో చూద్దాం. నేను నాలుగుకి కారంగా ఉందా?
పులుపు బాగుందా? నోటికి బాగుందా?
లై పోయి కడుక్కోపో. ఏంది వీడు ఈ స్మెల్కి ఇక్కడే పడిపోయినట్టున్నాడు.
ఆ నుంచి వచ్చాడు.
<laughs>
కూర్చొని ఇస్తే
బావా
వాసన వాసన స్మెల్, చేప వాసన. బా కళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎంత అమాయకంగా పెడతాడు అసలు, ఏం తెలియదు. అయ్యో 3 రోజుల నుంచి ఏం తిల్లా. సర్లే. ఏంటి నేను ఇప్పుడు ఏం వేస్తున్నావు దాంట్లో?
చేప ముక్కలు బావా.
ఓకే ఫ్రెండ్స్,
ఇప్పుడు శుభ్రం కడుక్కున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి తిరగొట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని వాటర్ లేకుండా ఒక్క ముక్కని పులుసులు వేసేద్దాం.
దగ్గు వస్తుంది మళ్ళీ తేవాలి టాబ్లెట్లు సాయంత్రం.
తీసుకుంటా
కర్పూరం ఉంది ఏదో పోస్తావుగా, పూయచ్చుగా.
వద్దు.
నేను పోస్తా పోస్తా పోస్తా,
ఎప్పుడు?
ఆనగలేమ్మ పడుకునే ముందు.
బాగుంటుందిరా నీకు.
ముక్కలు వేసే కొంది చూడు,
సైలెంట్ అయిపోయింది. తర్వాత ఎంతసేపు? ఒక 15 నిమిషాల? 10 నిమిషాల?
10 నిమిషాలు. చేతి నాకు కొద్దిగా నీళ్ళు ఇట్టి చేయగడుక్కొని కూర తిప్పుదాం. చేపలు వేసుకున్న తర్వాత గంటతో కలుపుకోకుండా ఇద్దాం మసగుడితే ఇలా పట్టేసుకొని ఇలా కలుపుకోవాలి.
ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ నెల్లూరు చేపల పులుసు. Happy family Niharika village home vlogs Nellore చేపల పులుసు.
కొంచెం చిక్కబడాల.
ఫ్రెండ్స్ కూర రెడీ అయిందో లేదు చూద్దాం. నిహారిక ఎంతవరకు వచ్చింది?
అయిపోయింది బాబా.
ఏదమ్మా
రెడీ అయిపోయిందా ఫ్రెండ్స్? కూర రెడీ అయిపోయింది.
ఇవి చూసి దాంట్లో ఉండి బాబా ఒకటేమని
పెట్టు పెట్టు.
కాలదలే చూడు,
ఎట్టుందిరా
సరిపోయింది.
ఉప్పు కొంచెం పట్టిద్ది నాకు అనిపిస్తుంది.
ఉప్పు?
అంటే వేడి మీద కూర ఉంది కాబట్టి ఉప్పు అర్థం కాదు, కూర చల్లారిన తర్వాత అర్థమైంది.
ఓకే
ఇప్పుడు అన్నం పెట్టేస్తే పొయ్యి మీద.
డాడీ తనుజ ఇంట్లో ఆడుకుంటుంది ఇక్కడే బయట.
ఓకే.
అన్నం ఉడికిన తర్వాత చేపలు ఫ్రై చేస్తాను బాబా.
భోంచేసి చేద్దులే.
భోజనం చేసిన తర్వాత.
అవి బాగా ఊరాలి కదా.
ఏమి లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని ఏమంటే పులుసులు వేసేసాను, 4 ముక్కలు ఏమంటే ఫ్రైకి ఎత్తి పెట్టేసా. దాంట్లో ఉప్పు కారం పసుపు వేసేసి తిరగొట్టేసి పక్కన పెట్టేసా. ఇంకా దాంట్లో
మనం భోంచేసిన తర్వాత ఒక గంటన్నర 2 గంటలు అవుతుంది కదా, బాగా ఊరిపోద్దిలే.
మమ్మీ
సరిపా?
మమ్మీ
ఏందమ్మా ఫ్రై చేసిన తర్వాత అంటే ఒక ముక్క అంటే
అవునా, సరే సరే
సరే కానివ్వండి.
సరిపా.
ఇదిగో పైన ఆకు వంగింది చూసావా, అదే నువ్వు పట్టుకుందే.
ఇదా
కొయ్యి, అది మధ్యలో వంగుంది కదా. అవి సగం సగం ఆకులు కొయ్యొచ్చు కదా,
చిన్న చెట్లు కదా.
ఏం కాదు, సగం ఆకులు కొయ్యి చాలు.
మళ్ళీ
వస్తుంది వస్తుంది. ఇదిగో ఇక్కడ సగం కోసుకో చాలు. పూర్తిగా కోయకూడదు అరిటాకు. పూర్తిగా కోయకుండా సగం కోయొచ్చురా.
వద్దులే బావా,
వద్దంటావు అయితే సరేలే, చిన్న చెట్లు కదా.
నాకు ఇష్టం లేదు పోయి. అట్టే ఉంది అట్టే ఉంది.
దగ్గు వస్తుంది, చేపల కూర వాసన వస్తుంది.
చాలు.
ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం అరిటాకుల భోజనం. ఇంట్లో అరటి చెట్లు ఉన్నాయి కాబట్టి, లేకపోతే పల్లెల్లోనే కొన్ని కొన్ని కూరలు కొన్ని కొన్ని ఇస్తరాకుల్లో తింటేనే మంచిది.
టేస్ట్ టేస్ట్
చేపల కూర అయితే రెడీగా ఉంది.
చేపలు.
రాగి గండి చేప ముక్క ఎవరికి ముందుగా? నాకు నాకు అనలేదేంది ఇద్దరు?
ఎట్ట ముక్క పడిపోద్దిలే.
డాడీ నా
ఏయ్ సూపర్.
ఆ పిల్లకి వచ్చింది, ఆ పిల్ల వేసుకుంది.
ఫస్ట్ ముక్క,
ఆ పిల్ల
చక్కని ముక్క.
నాకు తోక.
అరే
తోక
నాకు తోకే.
అరే నడుం తినంటారా, బాగుంటుంది.
ముక్క పెట్టించుకోండమ్మా.
తోకలో ఈకలో తింటామంటున్నారా?
తోకలు మళ్ళీ వేసుకుందరు సరేనా?
నేను తోక మళ్ళీ వేసుకున్నాను.
అది
సరే చెప్పాలి నాకు.
Very good.
కలిపి నాకు పులుసు వేస్తా తనుజ.
ఇప్పుడు వర్షం పడాలబ్బా, తొందరగా వర్షం పడు పడు పడు, వర్షం పడు వర్షం పడు వర్షం పడు.
నీకు ఇప్పుడు పడదు.
తినేసి కడుక్కుందరా, చేలు కడుక్కుందరా, పడిద్ది వర్షం.
పట్టం ఇప్పుడు చేతన్న.
చైతన్య ముగ్గురు నడుమే సూపర్. మెత్తగా ఉంటుందిరా నడుము ముక్క.
చిన్ని నడుము, చిన్ని నడుము డాడీ, చిన్ని నడుము పెద్ద నడుము. నేను తర్వాత వేసుకుంటా.
ఏయ్
అవల చిన్న నడుము, నాకు పెద్ద నడుము.
అదే అదే
అమ్మ కూర నేను ఎందుకే ఇట్లేదంటే ఎక్కువ పులుసు అరిటాకు కదా కారిపోద్ది. మీరు కలిపినాక మళ్ళీ వేస్తా, కలుపుకుందరు ఓకేనా?
కానీ ఉండవు.
తినండి, ఎట్టుందో చెప్పండి. తినండి.
కాలిపోతుందా? వేడి వేడిగా తినాలి ఊరుకుంటా.
జలుబు గిలుబు
అన్ని దేశం మీద ఇప్పుడు పరిగిస్తాయి
త్వరగా కలుపు కలుపు, అన్నం కలుపు
మీరు తినండి,
ఆ పులుసుకి.
కలుపు, లాక్కో లాక్కో, అన్నం కలుపుకో, అన్నం లాక్కో.
మీరు తినండి.
ఆహా అన్నం ఇట్లా లాక్కమ్మా, నీ ముందుకు లాక్కో, అన్నం లాక్కో, అన్నంలో లాక్కో లాక్కో, కలుపుకో. నువ్వు చేప మొక్క పక్కన పెట్టుకొని అన్నం కలుపు, ఊదు.
ఈ చేప ముక్క ఇక్కడ
కాలిపోతుంది.
పక్కన పెట్టుకో,
పెట్టాను.
పక్కన పెట్టుకోరా తీసుకొని.
చిన్న పెట్టుకో. అట్ట కాదు, చేపను పట్టుకో, చేపను పట్టుకో, ముక్కనే పట్టు.
అట్లా కాదు, ఊరికే అట్లా పట్టుకుంటున్నాను, పట్టుకో ముక్కనే. ఆ పక్కన పెట్టు. సర్లే అన్నం కలుపుకో.
పెడతాను ఇదే
ఓ ఎంత కాలిపోతుంది నాయన.
అయితే అందరికంటే ముందు వచ్చినట్టు ఏదో శక్తినట్టు చేయి పెట్టావుగా
చూడు.
చూడు,
అది.
Very good.
నేను కొద్దిగా నెడితేనే ఆమె నెట్టుకుంటా వెళ్ళింది కొద్దిగా.
అంతే, అక్కడ గొడవ పడిద్ది.
తినమ్మా తిను.
చేతిన కూర కలుపు, బువ్వ లాగు, బువ్వ వేసి లాగేమంటే చూడు అక్క లాగుతుంది చూడు అత్త.
వేడి వేడిగా
అన్నం ముళ్ళ కింద పడకుండా అరిటాకులోనే తింటాం.
మీరు తినండి.
మీరు తినండిరా.
మేము తిని చెప్పాలంట టేస్ట్.
ఎట్టుందో, ఉప్పు సరిపోయిందే లేదా తిన.
చేపల కూర తినేటప్పుడు మనసు దగ్గర పెట్టుకొని కళ్ళు ముందు పెట్టుకొని తినాలి. ఎందుకంటే ముళ్ళు, చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి కదా, చాలా జాగ్రత్తగా తినాలి.
చెయ్యి
ముందుగా my dear
అది ఫ్రై కాదు.
ఇటు పెట్టమా.
ఫ్యామిలీకి,
thank you so much మా.
ముందుగా my dear ఫ్రెండ్స్కి.
Thank you తల్లి. తిన.
అద్దరిపోయింది,
ఉప్పు కారం చేతో.
వెయ్యాలా?
అద్దరిపోయింది, అంతా కరెక్ట్గా సూపర్ ఉంది, సరిపోయింది. ఎక్సలెంట్.
Thank you అమ్మా. నాకు కాదు, మీ అమ్మ చెప్పండి ఎలా ఉందో.
మీకు అద్దరిపోయిందమ్మా.
సరేలే, మనం తిందాం. ఎట్టుందో.
కానీ ఏ నాకు కూడా అన్నవి. ఇదేంది ఇది?
నీకే అన్నం, నువ్వే కదా
నిండుకుండా అన్నం నాకు వేసిన.
భయపడ్డట్టున్నాడు ఫస్ట్. ఏంది ఇది అన్నం అనే.
ఇంత మంటగా ఉంది,
చాలే.
నడు వస్తుంది డాడీకి.
ఉండు, ఇది బయటికి రావాలి ఫస్ట్.
నాకు కూడా నడివేనా?
నీకు కూడా అదే.
ఓకే. మోటు మే బదులు మే.
చాలా కలిపిన తర్వాత పులుసు పోస్తా, కాలిపోద్ది మళ్ళీ కారిద్దాం బాబా.
ఓకే.
నేను కూడా వేసుకుంటానా?
రెడీ? వేడన్నా వేడి నీళ్ళు.
నీకు జలుబు కదంటమ్మా, అందుకోసం కదా. లేకపోతే నీకు వేడి నీళ్ళు ఇస్తామా? జలుబు ఉంది కాబట్టేగా.
ఉప్పు తక్కువ.
ఉప్పు తక్కువ ఉందా?
కాదు, ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉందా? ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్ప నేను చెప్తా, నేను ఒక్కరో తిని చెప్తాను.
ఉప్పు తక్కువ ఉంది బావా.
ఉప్పు తక్కువ ఉంది, కొద్దిగా ఉప్పే.
నాకొద్దు.
మీకు సరిపోయిందా?
నేనేంటంటే వేడిలో ఉప్పు తెలీదు, అందుకోసం.
మా చల్లారిన తర్వాత బాగానే ఉందమ్మా.
ఏంది బావ ఇలా ఏడు చేద్దాం?
మీరు తిని చూడండి చల్లారిన తర్వాత.
సర్లే, పిల్లలకి చెప్తున్నాను. సర్లే మళ్ళీ వేసుకోవచ్చు, బాగుంది.
అవునా? సరే కానీ
ఆహా, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే భోజనం చేస్తున్నాం, మీరు కూడా భోజనం చేసేయండి. ఈ సండే మీ ఇంట్లో స్పెషల్ ఏంటనేది మీకు చెప్పాలనిపిస్తే చెప్పండి ఫ్రెండ్స్.
తగ్గాలిపోతుంది. అమ్మా
నీళ్ళు ఎక్కువ తాగబాక అన్నం తినేటప్పుడు, తక్కువ తాగాలి.
కూర కావాలి నాకు.
కూర ఉందిగా కలుపుకోదుగో, ఉన్న కూర కలుపుకో ముందు.
కలిపి చూడు ఒకసారి. ఎక్కువ కావాలి ఇంకా.
సూర్యుడికి పెట్టావా రాముకి?
చేప కూడా పెట్టా.
Okay okay.
Mummy కూర.
కూర
యారుగా ఫ్రై అయిపోయిందా?
చేసేసా.
అరే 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 అరే, నేను పని మీద బయటకు పోయి వచ్చేలోపు చేసింది ఫ్రెండ్స్. నైట్కి అయితే ఫ్రై.
ఫ్రై, చేపల కూర.
టైం అయితే 8 కావస్తుంది ఫ్రెండ్స్. అన్నం ఉడికిందా?
అయిపోయింది బాబా, ఇదిగో ఇప్పుడే ఉంచి 7 పెట్టేసిన.
అన్నం కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక భోజనానికి అయితే మేము రెడీ అయిపోతున్నాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ వ్లాగ్స్లో వ్లాగ్ అయితే ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో ఇంకో మంచి వీడియోతో మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends. Bye friends.
అరే తినే టైంలో పడుకుంటారు ఫ్రెండ్స్ వీళ్ళు. Okay friends, bye.
Bye.
Friends, మీ ఇంట్లో ఏం కూర అనేది మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి.